రైతులందరికీ నమస్కారం. మీరు చూస్తున్న ఈ మొక్కజొన్న చేను వచ్చేసరికి అయితే మేము పెట్టి నలభై రోజులు అయితే అవుతుందన్నమాట. దీనికి వచ్చేసరికి ఈ రోజు మేమైతే పురుగు మందు కొట్టడానికి అయితే వచ్చామన్నమాట. పురుగు మందుతో పాటు కొంచెం బలాన్ని కూడా మందులు అయితే తీసుకొచ్చామన్నమాట. అందులో ఫస్ట్ వచ్చేసరికి ఈ కావేరి కిక్ అనమాట. ఇది మైక్రోటెక్ కంపెనీ వారిది కావేరి కిక్ అనమాట. అలాగే పురుగు మందు వచ్చేసరికి సహకార్ కంపెనీ వారిది మూవ్ అనమాట. ఇది కత్తెర పురుగుకి అలాగే లద్దె పురుగుకి అయితే బాగా అయితే పనిచేస్తుంది అనమాట. అలాగే ఈ రెండింటితో పాటు ఇంకొక మందు అయితే తీసుకొచ్చాను అనమాట. ఇది వచ్చేసరికి అమీనో ప్లస్ అనమాట. ఇది మొక్క బలంగా రావడానికి అలాగే మనకి నల్లగా అయితే ఉంటుందన్నమాట. మనకి ఎక్కువ రోజులు మొక్క బలంగా అలాగే నల్లగా ఉండి మనకి అధిక దిగుబడిని ఇవ్వడానికి అయితే ఇదైతే బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ మూడు మందులు వచ్చేసరికి అయితే మనం అయితే ఫస్ట్ అయితే డ్రమ్ములు అయితే కలిపేసుకున్నాం అనమాట. ఫస్ట్ వచ్చేసరికి కిక్ అయితే పోసుకుని కలిపేసాం. ఆ తర్వాత వచ్చేసరికి అయితే మనం అమీనో ప్లస్ కూడా అయితే డ్రమ్లో పోసి అయితే మిక్స్ అయితే చేస్తాం అనమాట. ఈ మూడు మందులు మిక్స్ అయితే పర్ఫెక్ట్గా అయితే నేను ఒకసారి రెండు వందల లీటర్ల డ్రమ్ములు అయితే పోసి అయితే మిక్స్ చేస్తాను అనమాట. అలాగే వీటితో పాటు మనం తెచ్చుకున్న పురుగు మందు మూవు కూడా అయితే డ్రమ్ములు అయితే పోసేసాను అనమాట. ఈ మూడు మందులు నేనైతే ఒకటే drum two hundred litres drum అనమాట. అందులో అయితే మూడు పోసి పూర్తిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పవర్ స్ప్రేయర్ అయితే తీసుకొని అందులో అయితే ఈ మందు అయితే పోసుకున్నాం అనమాట. ఈ పవర్ స్ప్రేయర్ వచ్చేసరికి మనకి గంటకి ఒక రెండు డ్రమ్ములు అయితే స్ప్రే చేస్తుంది అనమాట. అందుకే దీన్ని అయితే తీసుకొచ్చాము. ఇది మొత్తం కలుపుకున్న తర్వాత అందులో పోసుకుని నేనైతే ఒక గంటలో అయితే రెండు ఎకరాలు అయితే స్ప్రే చేస్తాం అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పురుగు చచ్చిందో లేదని మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. అంతవరకు బాయ్. Thank you guys.